ఈ నెల 8వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖపట్నం రానుండగా అందుకు సంబంధించి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అన్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లన్నింటినీ మంగళవారం రాత్రికి పూర్తి చేయాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లో ఏ చిన్న పొరపాటుకు ఆస్కారం లేని రీతిలో కట్టుదిట్టమైన పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై మరోసారి రాష్ట్ర సచివాలయం నుండి వీడియో సమావేశం ద్వారా సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ విశాఖపట్నం పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి వర్చువల్ గా సుమారు 20 వరకు వివిధ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారని, కావున సంబంధిత శాఖల అధికారులు వారి వారి శాఖలకు సంబంధించిన ఏర్పాట్లు అన్నింటినీ పటిష్టంగా నిర్వహించాలని సీఎస్ ఆదేశించారు. 8వ తేదీ బుధవారం సాయంత్రం 4:15 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విమానంలో విశాఖపట్నం చేరుకొని 4:45 నుండి 5:30 వరకు రోడ్ షోలో పాల్గొంటారని సీఎస్ విజయానంద్ వెల్లడించారు. అనంతరం 5:30 నుండి 6:45 వరకు ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానం సభా వేదిక వద్ద నుండి వర్చువల్ గా పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి సభలో మాట్లాడతారని తెలిపారు. తదుపరి సాయంత్రం 6:50 సభా వేదిక నుండి బయలుదేరి విశాఖ విమానాశ్రయానికి చేరుకుని రాత్రి 7:15 విశాఖ నుండి విమానంలో భువనేశ్వర్ బయలుదేరి వెళ్తారని సీఎస్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖలో సుమారు 3 గంటల పాటు వివిధ కార్యక్రమాలు పాల్గొంటారని, ముఖ్యంగా వెంకటాద్రి వంటిల్లు రెస్టారెంట్ ప్రాంతం నుండి సుమారు కిలోమీటర్ పొడవున రోడ్ షోలో పాల్గొని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సభా వేదిక వరకు చేరుకుంటారని సీఎస్ విజయానంద్ తెలిపారు. అక్కడి నుండే వర్చువల్గా విశాఖపట్నం రైల్వే జోన్ ప్రధాన కేంద్రంతో సహా పూడికమడకలో గ్రీన్ హైడ్రోజన్ హబ్, నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్, కృష్ణపట్నంలో ఇండస్ట్రియల్ నోడ్, గుంటూరు బీబీ నగర్, గుత్తిపేటకళ్ళు రైల్వే లైన్లు డబ్లింగ్ వంటి పనులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారని తెలిపారు. అదేవిధంగా 16వ తేదీ నవంబర్ జాతీయ రహదారిలో చిలకలూరుపేట 6వ లైన్ బైపాస్ ను జాతికి అంకితం చేయడంతో పాటు పలు జాతీయ రహదారులు, రైల్వే లైన్లు వర్చువల్ గా ప్రధాని ప్రారంభించడం జరుగుతుందని సీఎస్ విజయానంద్ వెల్లడించారు. ప్రధాని పర్యటనలో భాగంగా రోడ్ షోలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున వచ్చే ప్రజలు, ప్రజా ప్రతినిధులు రానుందున వారి వాహనాల పార్కింగ్ కు అవసరమైన చర్యలు తీసుకోవాలని విశాఖ జిల్లా collector, police commissioner, municipal commissioner తదితర అధికారులను సీఎస్ విజయానంద్ ఆదేశించారు. సాయంత్రం వేళలో ప్రధాని పర్యటన జరగనుందున రోడ్ షో, సభా వేదిక, వివిధ పార్కింగ్ స్థలాల్లో తగిన విద్యుత్ దీపాలను ఏర్పాటు చేయాలని, విద్యుత్ సరఫరాలో ఎక్కడ అంతరాయం లేకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సభా వేదిక, పార్కింగ్ ప్రాంతాల్లో తాగునీరు, తాత్కాలిక మరుగుదొడ్లు, ఇతర సౌకర్యాలను కల్పించాలని మున్సిపల్ శాఖ అధికారులను ఆదేశించారు. ప్రధాని పర్యటనకు విశాఖపట్నంతో సహా పరిసర అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం తదితర జిల్లాల నుంచి ప్రజలను బస్సులు, ఇతర వాహనాల్లో తరలించనున్నందున వారిని సురక్షితంగా తీసుకువచ్చి తిరిగి వారి గమ్యస్థానాలకు సురక్షితంగా చేర్చేందుకు వీలుగా తగిన ఏర్పాట్లు చేయాలని ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలకు సీఎస్ ఆదేశించారు.